మద్యం అనేది ఒక వ్యసనం. సాయంత్రం ఇంటికి పోతే శారీరక బాధలు మర్చిపోవడానికో కష్టాన్ని మర్చిపోవడానికో ఒక పెగ్గో రెండు పెగ్గులు వేసుకుని పడుకుంటాడు.
పేదవాడు పోయే స్కూల్ గవర్నమెంట్ బడులు. ఒక పద్ధతి ప్రకారం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిదిలో గవర్నమెంట్ స్కూల్ నిర్వీర్యం చేశారు అధ్యక్ష. దాదాపుగా ఆరు వేల స్కూళ్ళను అధ్యక్ష దగ్గరుండి రాషనలైజేషన్ అనే పేరు చెప్పి ఆరు వేల స్కూళ్లను మూసేయించాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ స్కూళ్లలో నీళ్లుండవు, బాత్రూములు సరిగ్గా ఉండవు, ఆ స్కూళ్లలో బిల్డింగ్లు డీలాపిడేటెడ్ స్టేజ్ లో పూర్తిగా పడిపోయే పరిస్థితిలో బిల్డింగ్లు కనిపిస్తా ఉన్న పరిస్థితులు. ఆ స్కూళ్లలో చదువుతా ఉన్న పిల్లలకు అక్టోబర్ నవంబర్ మాసం వచ్చినా కూడా కనీసం స్కూల్ బుక్స్ కూడా సప్లై చేయని పరిస్థితి అధ్యక్ష. మధ్యాహ్న భోజనం పెట్టే పథకానికి అధ్యక్ష సరుకుల బిల్లులు కూడా అధ్యక్ష ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల సరుకుల బిల్లులు కూడా పెండింగ్ పెట్టిన పరిస్థితులు అధ్యక్ష. మధ్యాహ్న భోజనం చేస్తా ఉన్న ఆయాల జీతాలు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చే ఆనరోరియంస్ కూడా ఎనిమిది నెలల పైచిలుకు పెండింగ్ పెట్టిన పరిస్థితులు కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి సర్కారులో చూసాం అధ్యక్ష. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష నాడు నేడు అనే ప్రోగ్రాం అధ్యక్ష నలభై ఐదు వేల స్కూళ్లను మూడు దఫాలుగా అధ్యక్ష ఫస్ట్ ఫేజ్ లో పదహైదు వేల చిల్లర స్కూళ్లను అధ్యక్ష నాడు నేడు అనే ప్రోగ్రాం తీసుకున్నాం. పదహైదు వేల ఏడు వందల పదహైదు స్కూళ్ల కోసం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించాం అధ్యక్ష.